హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న మేము కర్నూలుకి వెళ్ళాం కదా, మేము సండే వెళ్ళింటే వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే రోజు అండి. సో పొద్దు పొద్దున్న అదే రోజు వచ్చేసి వాటర్ వచ్చాయన్నమాట. ఇంకా అత్తమ్మ వచ్చేసి అంత ఇక్కడైతే శుభ్రం చేసి పెట్టారు. సో నేను మార్నింగ్ కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది కదా అనేసి నేనైతే కొంచెం ఇక్కడ షూట్ చేశాను అనమాట. ఇక్కడ చెట్లు పూలు అంతా షూట్ చేసాము. ఇంకా ఇక్కడ తోట వచ్చేసి పూల తోట అనమాట. అన్ని రకరకాల పూలు అయితే ఉన్నాయి ఇక్కడ. మొత్తం అయితే ఇక్కడ ఇంకా అందులో బోర్ ఉంది కాబట్టి వాటర్ ఫోర్స్కి అయితే వస్తాయి. ఇంకా అదే రోజు వచ్చేసి మేమందరం వచ్చాం కదా, ఇంకా వెజిటేబుల్స్ కావాలి కదా అన్న ఉద్దేశంతో నేను అక్క అయితే మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. పిల్లలు పడుకున్నాక ఇద్దరం ఆటోకి వెళ్ళేసి ఆటోకి అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇంకా రైతు బజార్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇంకా బుట్ట అయితే తీసుకొని పెద్ద బుట్ట ఇద్దరమే వెళ్ళాము. పిల్లలు ఇంట్లో పడుకున్నారు కదా, ఇంకా అత్తమ్మ కూడా తీసుకురాపండి మీరు ఇద్దరే వెళ్ళేసాను అంటే సర్లే అనేసి ఇద్దరమే తీసుకొని వెళ్ళాము. అందులో అప్పటికి ఒక టూ త్రీ డేస్ అయితే ఏదో వర్షాల కారణంగా రైతు బజార్ అయితే పెట్టలేదని అట్లా అన్నారు. ఆ రోజు పెట్టినంత ఫుల్ రష్ అయితే ఉంది. ఇక్కడైతే గోంగూర అమ్మాయి దగ్గర గోంగూర తీసుకుంటున్నాం అనమాట. ఆ అమ్మాయి ఇక్కడ గోంగూర ఇచ్చేటప్పుడు అయితే వీడియో తీసాము. ఎట్లా వచ్చింది అక్క అనేసి వీడియో అనేసి ఆ అమ్మాయి తీసుకొని మరీ తీస్తుంది అక్కడ. ఇక్కడ ఇంకా అదేవిధంగా అన్న అక్కడ వచ్చేసి ఇంకా కూరగాయలు తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఆ రోజు రెసిపీ వచ్చేసి కలర్ రైస్ గుత్తి వంకాయ కూర. కలర్ రైస్ వచ్చేసి అక్క చేసింది, కర్రీ వచ్చేసి అత్తమ్మ చేశారనమాట. దానికి కావాల్సిన పల్లీలు అయితే అక్కడ వచ్చేసి ఫ్రై చేస్తున్నాను. నేనైతే వీడియో షూట్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లల్ని వచ్చేసి ఇంకా గ్రీష్మ వాళ్ళు అయితే ఆడించుకుంటున్నారనమాట. ఇక్కడ అత్తమ్మ కూడా ఇంకా గుత్తి వంకాయకి అవన్నీ కావాల్సినవి అయితే కట్ చేసుకుంటున్నారు. ఆలోపు ఇక్కడ అక్క వచ్చేసి రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. సింపుల్గా ఎక్కువ మసాలా లేకుండా హెవీగా లేకుండా లైట్గా అయితే చేస్తారు. టేస్ట్ అయితే బాగుండింది. సో రైస్ కూడా పొడి పొడిగా అయితే బాగుంది. అందులో బియ్యం పాత బియ్యం కావడంతో రైస్ కూడా చాలా పొడి పొడిగా అయితే వచ్చింది. సో అక్కడ రైస్కి తగినంత ఆయిల్ అయితే వేసేసుకున్నారు. కుక్కర్లో వేసింది కదా అనేసి లిడ్ అయితే పెట్టలేదు అనమాట. లిడ్ పెట్టకుండానే మామూలుగానే ప్లాన్ చేశారు. అలా చేస్తేనే రైస్ బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో. సో ఇంకా ఆయిల్ యాడ్ చేసాక కొంచెం దానికి గీ కూడా యాడ్ చేస్తున్నారు అనమాట. నెయ్యి యాడ్ చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదండి, అందుకనేసి అక్కడ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నారు అనమాట. ఇంకా దానికి కావాల్సిన హోల్ గరం మసాలా అయితే అందులో వేసేస్తున్నారు. షాజీరా, బిర్యానీ ఆకు, జాపత్రి, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క అవన్నీ అక్కడైతే ఆయిల్ అయితే చేస్తున్నారు. ఇంకా కలర్ రైస్ అంటేనే మనకి ఇవన్నీ కావాలి కదండి. బిర్యానీ అంటేనే అవన్నీ ఉంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్కదాని తర్వాత ఒకటి అక్కడైతే అక్క వచ్చేసి యాడ్ చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ వేస్తే ఇంకా అది అరోమా అనేది మనకు వెంటనే ఆ ఫ్లేవర్ అనేది ఇంక వీళ్ళింట్లో ఏదో బిర్యానీ చేస్తున్నారు లేదంటే ఏదైనా నాన్ వెజ్ ఐటమ్ చేస్తున్నారు అనేది మనకు తెలిసిపోతుంది అనమాట. అక్కడైతే ఇంకా అన్నీ అయితే అక్కడ యాడ్ చేసేసింది అనమాట. బాగుండిందండి రైస్ గుత్తొంకాయ కర్రీ అయితే. మేమంతా ఇంకా రైతు బజార్ అంతా ఇంకా చేసుకుని వచ్చేసరికి ఒక వన్ అవర్ అట్లా టైం పట్టింది అనుకోండి. ఆల్మోస్ట్ వచ్చేసరికి మేము ట్వెల్వ్ థర్టీ అట్లా టైం అయిపోయింది. వెంటనే వచ్చిన వెంటనే ఇంకా కూరగాయలన్నీ సర్దేసి వెంటనే వంటకైతే పట్టేసుకున్నాం అనమాట.
ఎందుకంటే మళ్ళీ లంచ్ టైం అవుతుంది కదా, ఆ లోపల ప్రిపేర్ చేసుకోవాలి కదా అన్న ఉద్దేశంతో చేసేసుకున్నాము. సో వంట చేసింది అయితే వాళ్ళిద్దరు, నేనైతే వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను అనమాట. వాళ్ళిద్దరే చెరొకటి చేశారు, రైస్ ఒకరు అది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాం కదా, అందులో వచ్చేసి యాడ్ చేసేస్తారనమాట. అవన్నీ హోల్ గరం మసాలా అయ్యాక నెక్స్ట్ ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తారు. సో పచ్చిమిర్చి వచ్చేసి ఆనియన్స్ వచ్చేసి కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇంకా మీకు మా పిల్లలైతే షూట్ కాలే, ఇంకా ఇక్కడికైతే రాలేదనమాట. వాళ్ళు ఆడించుకుంటున్నారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఇంక ఈ వీడియో కాదు కదా ఏం కూడా ఉండదు. అందులో అందరూ ఉండడంతో కొంచెం పిల్లలతో ఇంకా వాళ్ళు పెద్ద పిల్లలు కాబట్టి బాగా ఆడించుకున్నారు పిల్లల్ని, ఏమి ఇబ్బంది అనిపించలేదు. ఉన్న రోజులు అయితే అక్క కానీ పిల్లలు కానీ చూసుకున్నారనమాట. అక్కడైతే ఆయిల్లో బాగా అయితే ఫ్రై చేస్తూ ఉన్నారు. సో ఆ ఫ్రై చేస్తుంటేనే ఆ స్మెల్ అనేది మనకు వచ్చేస్తుంది, బిర్యానీ స్మెల్ అనేది. ఇక్కడైతే లైట్గా కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి చూడండి. సో ఈ విధంగా ఎంతవరకు మనం ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి అంతేనండి, మేము సండే వెళ్ళాం కదా, ట్యూస్డే లాగా అనమాట. అసలు మాకు రోజులు ఎట్లా అయిపోయినాయి కూడా మనకు గుర్తులేదు. అసలు సండే నుంచి సండే నాకు తెలిసి మేము ట్వెల్వ్ డేస్ ఏమి ఉన్నాం అనమాట కర్నూలులో. అక్క వాళ్ళు మేము సండే వెళ్తే సండే వరకు అయితే ఉన్నారు, ఆ వన్ వీక్ వాళ్ళతోనే ఉన్నామన్నమాట. తర్వాత టూ డేస్ ఉండేసి ఇంకా పిల్లల బర్త్డే అయితే చేసుకొని ఉన్నాము. ఇంకా పిల్లల బర్త్డేకి అయితే ఇంకా అక్క వాళ్ళైతే ఉండలేకపోయినారు, వాళ్ళకి ఇంకా పాపకి స్కూల్ కాలేజెస్ ఉన్నాయి, ఇంకా బాబుకి కూడా స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కదా అన్న ఉద్దేశంతో వెళ్ళిపోయారు. అందులో వాళ్ళ బర్త్డే ట్వంటీ ఎయిత్ కదండి, ఇంకా అంతవరకు అయితే ఇంకా కష్టం కదా, అందులో మంత్ ఎండింగ్ కదా అనేసి ఇంకా వాళ్ళకి ఫస్ట్కే స్కూల్స్ ఓపెన్ అయితే అంతవరకు ఉండలేమనేసి వెళ్ళిపోయారు. ఇంకా అది అవుతుండగానే నేను చెప్తుండగానే ఇక్కడ వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిపోయింది అనమాట. దానికి కావాల్సిన వాటర్ అయితే అక్కడ యాడ్ చేసుకుంటున్నారు అక్క. తెలుసు కదండి పాత బియ్యం కాబట్టి ఒకటికి రెండు వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నారు. కొంతమంది బియ్యంతో పాటే వేసేస్తారు, కొంతమంది ఎసురు ఎసులో ఇట్లా వాటర్ వేసేది మరలేటప్పుడైతే వేసేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం వచ్చేసి సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, దానికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఇది ఇంకా మరిగి అయితే మనం బియ్యం యాడ్ చేస్తే మనకు కావాల్సిన బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. సో ఆ విధంగా మాకు ఇంకా పిల్లల దగ్గర ట్వంటీ ఎయిత్ బర్త్డే ఉన్నందుకు ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు అనమాట. మేము బర్త్డే చేసేసుకొని వచ్చేసాము. ఇంక ఇక్కడ పక్కన వచ్చేసి కర్రీ కదండి, గుత్తొంకాయ కర్రీ కావాల్సిన పేస్ట్ రెడీ చేసుకోవాలి కాబట్టి దానికి కావాల్సిన నువ్వులు, ధనియాలు, కొబ్బరి అవన్నీ అయితే లైట్గా ఫ్రై చేస్తున్నారు. ఆలోపు ఇక్కడ వచ్చేసి అన్నం కూడా ఎసురు కూడా మరలిపోతుంది.
మరలిపోతుంది కదా అనేసి అక్కడ వచ్చేసి పైన కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నారు. మనం ఈ స్టేజ్లోనే సాల్ట్ కూడా చెక్ చేసేసుకోవాలి. అంతలోపల అక్క వచ్చేసి పల్లీలు కూడా పొట్టు తీసేసి రెడీగా పెట్టేసింది. ఇంకా అత్తమ్మ పేస్ట్ చేసుకోవడమే రెడీ. అక్కడ ఇందాక అన్నీ ఫ్రై చేసాం కదా, అవన్నీ జార్లు అయితే వేసేసుకుంది. ఇది అయ్యే లోపల ఇంకా పేస్ట్ చేసేసుకొని మళ్ళీ అందులో వంకాయలలో కూర్చోాలి కదంటే అంత టైం పడుతుంది కదా అనేసి అత్తమ్మ పేస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడ అక్క అయితే ఇంకా అది రైస్ వాటర్ అంతా మరలుతున్నాయి కాబట్టి ఇంకా బియ్యం అయితే యాడ్ చేసేస్తారు. ఆ రోజు బియ్యం అయితే అరపడేమో తీసుకున్నాం అనమాట. అంటే రెండు గ్లాసులు అనుకోండి, ఒక వాటర్ గ్లాస్ తోటి రెండు, సో రెండుకి నాలుగు వాటర్. ఇక్కడ ఇంకా అత్తమ్మ కారం, ఉప్పు, ఇంకా అందులో ఇంకా కర్రీలో ఏమేమైతే వేస్తామో అన్నీ అందులోనే యాడ్ చేసేసేయాలి. నాకు తెలిసి గుత్తి వంకాయ కర్రీ, ఫిష్ కర్రీ అయితే చాలా ఈజీ అండి. ఒక పేస్ట్ ఒకటే మనం అన్నీ మర్చిపోకుండా అన్నీ రెడీ చేసుకోవాలి, మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ. సో ఆ విధంగా అత్తమ్మ పేస్ట్ చేసి రెడీ చేసేసుకున్నారు. ఆ పేస్ట్ని వచ్చేసి ఇక్కడంతా వంకాయలంతా కూర్చేస్తున్నారనమాట. ఇంకా గుత్తి వంకాయ కర్రీకి ఇట్లా పోలూరు వంకాయలు అయితే ఇంకా చాలా టేస్ట్ బాగుంటాయండి. కాకపోతే మేము తెచ్చిన వంకాయలు ఇంకా కొంచెం గట్టిగా ఉన్నాయి అనేసి అన్నారనమాట అత్తమ్మ. అందుకే కొంచెం ఇంకా కొంచెం చూడడానికి అట్లా కనిపిస్తున్నాయి. సో మన గ్రేవీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆ వంకాయలు మనకి ఎక్కువ శాతం ఇటు సైడ్ దొరకవు అనమాట. మాకు కూడా బెంగళూరులో కొంచెం బ్లాక్ కలర్లో అట్లా ఉంటాయి కదా, ఆ వంకాయలు అయితే దొరుకుతాయి కానీ ఈ వంకాయలు అయితే దొరకవండి. ఆ విధంగా అక్కడ అత్తమ్మ వచ్చేసి వంకాయలు అయితే అంతా పేస్ట్ అయితే చేపెట్టేసుకున్నారనమాట. సో ఇంకా బాండి పెట్టేసి దానికి కర్రీకి కూడా కావాల్సినంత ఆయిల్ అయితే యాడ్ చేసేసుకున్నారు. కొంచెం మసాలా కర్రీస్ బిర్యానీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందనమాట. సో లైట్గా అక్కడైతే పోపు గింజలు అయితే యాడ్ చేసేసుకొని కొన్ని ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నారు కర్రీకి తగినట్ల. సో అవి ఫ్రై అయినాక అందులో వచ్చేసి ఆనియన్స్ అయితే యాడ్ చేసేస్తున్నారు అనమాట. కానీ గుత్తొంకాయ కర్రీ కానీ చేపల కర్రీ కానీ అప్పుడు చేసినప్పటికన్నా అది కర్రీ అనేది చల్లగా అయినాకనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈవెన్ నెక్స్ట్ డే కూడా చాలా బాగుంటుందన్నమాట. అది ఏం మరి నాకు తెలియదు కానీ ఈ కర్రీస్ మాత్రం చల్లగా అయినాకనే బాగుంటుందన్నమాట. ఇక్కడ ఆలోపు ఇక్కడ రైస్ కూడా అయిపోయింది. రైస్ అయ్యిందా లేదా అని అనేసి మనం అట్లా ఒకటి అట్లా పెట్టి చూసామండి. తడి లేకుండా ఉండిందని అంటే మనకు రైస్ అయినట్లే అనమాట. ఆలోపు ఇక్కడ కర్రీ స్టార్ట్ చేసేలోపు రైస్ అయితే అయిపోయింది. ఇంకా అక్క పని అయితే మొత్తానికి అయిపోయింది. ఇప్పుడైతే అత్తమ్మ పని అనమాట. ఇంకా లైట్గా అక్కడ ఆనియన్స్ ఫ్రై అయినాక నెక్స్ట్ వచ్చేసి టమాటాలు అయితే యాడ్ చేసేస్తున్నారు. ఆ రోజు ఇంకా మా రెసిపీస్ ఇవే అనమాట. మా వంటలుగా కలర్ రైస్, గుత్తొంకాయ, దాని కాంబినేషన్లో పెరుగు పచ్చడి అయితే యాడ్ చేస్తున్నారు. అక్కడక్కడ అక్క పెరుగు పచ్చడి కూడా కావాల్సిన ఆనియన్స్ అవి ఇవి కట్ చేస్తున్నారు అనమాట. ఈలోపు ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ టమాటాలు అయితే బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయినాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మనం ఎప్పుడైనా సరే ఈ మసాలా కర్రీస్ చేసుకోవడానికి ఇట్లా వెడల్పుగా ఉండే బాండీస్ పెట్టుకుంటేనే మేలండి. ఈ చేపల కర్రీ కానీ, చికెన్ మటన్లకు కానీ, లేదంటే ఇట్లా గుత్తి వంకాయ కర్రీ, లేదంటే ఏదైనా కుర్మాలు కానీ, అటువంటి వాటికి చిన్న చిన్నవి అంటే చిన్న చిన్నవి అంటే ఇట్లా వెడల్పుగా ఉండేటివి, చిన్నగా ఉన్నా వెడల్పుగా ఉండేటివి పెట్టుకుంటే మనకు బెటర్ అనమాట. చాలా బాగా ఉడుకుతుంది కర్రీ అనేది. సో ఇక్కడ ఇంకా వచ్చేసి ఇంకా అవన్నీ ఫ్రై చేసుకుంటున్నారు అత్తమ్మ.
ఆయిల్లో బాగా ఫ్రై అయినాక పచ్చి వాసన లేకుండా బాగా మంచి కలర్ఫుల్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక వంకాయలలో అదంతా కుడుచుకుని పెట్టారు కదా, అవి వచ్చేసి ఇక్కడ ఇందులో అయితే యాడ్ చేసేస్తున్నారనమాట. దాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసేసుకున్నారు. ఈ గుత్తొంకాయ కర్రీ మనకి కలర్ రైస్ ఏదో ఏమి కర్ర సారీ కలర్ రైస్లో అయితే ఏమి లేదంటే వైట్ రైస్ అయితే ఏమి లేదంటే జొన్న రొట్టెలో కానీ లేదంటే చపాతీలో కానీ, సో ఎందులోనైనా బాగుంటుందన్నమాట. నాకు కూడా చాలా ఇష్టం గుత్తొంకాయ కర్రీ అంటే. సో ఇది ఒక పక్క ఫ్రై చేసుకున్నాక అత్తమ్మ వచ్చేసి ఇంకో సైడ్ వచ్చేసి టర్న్ చేస్తున్నారు. అక్కడ ఒకదాని తర్వాత ఒకటి తిప్పుతూ ఉన్నారనమాట. ఎందుకంటే ఆ పక్క కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి. ఇట్లా చిన్న చిన్న వంకాయలు ఈ షేప్లో ఉన్న వంకాయలు అయితే గుత్తి వంకాయకి చాలా బాగుంటాయండి. తినడానికి కూడా ఒక్కొక్కరికి ఒక వంకాయ తీసుకోవడానికి తినడానికి చాలా బాగుంటుంది. అది తొడిమ కూడా భలే టేస్ట్ ఉంటుందన్నమాట. గుత్తొంకాయ కూరలో అది బాగా మరి మసాలాలు బాగా మగ్గిపోతుంది కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ సైజు వంకాయలు తీసుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఇంట్లో ఎక్కువ మంది ఉన్నా కూడా ఈ సైజు తీసుకున్నామంటే ఒకటి రెండు తిన్నా కూడా సరిపోతుంది, ఎనఫ్. ఆ విధంగా అక్కడ అత్తమ్మ వచ్చేసి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మిగతా పేస్ట్ ఉంటుంది కదా, అది వచ్చేసి వాటర్లో కలిపి దాన్ని కూడా యాడ్ చేసేస్తే సరిపోతుందన్నమాట. ఇందులో వచ్చేసి పల్లీలు నువ్వులు ఎంత పడితే అంత టేస్ట్ బాగుంటుంది అని అంటారనమాట. సో ఇక్కడ అదే విధంగా ఆ పేస్ట్ అయితే రెడీ చేసుకొని అక్కడైతే యాడ్ చేసేస్తున్నారు. బాగుంటుందండి కలర్ రైస్, గుత్తొంకాయ కర్రీ, దాని కాంబినేషన్లో పెరుగు పచ్చడి. ఈవెన్ మనకి నాన్ వెజ్లో కూడా పనికి రావన్నమాట. సో మొత్తానికైతే అక్కడ కర్నూలు ఉన్నప్పుడైతే ఈ నాన్ వెజ్ కానీ ఇట్లా వెరైటీ కర్రీస్ కానీ అయితే చాలా బాగా తిన్నామన్నమాట. నేను నాన్ వెజ్ ఎట్లా తిన్నాము అని అంటే మీరు నమ్ముతారని నమ్మరు, మేము బెంగళూరుకి వచ్చినాక ఒక వన్ వీక్ గ్యాప్ ఇచ్చామన్నమాట. అంత వచ్చేసింది అనమాట. ఇంక వద్దురా ఇప్పుడు చికెన్, ఇప్పట్లో చికెన్ మటన్ అని అట్లా అయిపోయింది. ఎందుకంటే ఇంకా అక్కలు ఉన్నప్పుడు మధ్యలో మటన్ తెచ్చారు, మేము వెళ్ళిన రోజు మటనే, మళ్ళీ అక్క వాళ్ళు వెళ్ళిన రోజు చికెన్, మళ్ళీ వీళ్ళ బర్త్డే రోజు చికెన్ అనమాట. అట్లా తిని తిని మాకైతే ఇంకా బోర్ కొట్టేసింది, కొన్ని రోజులు గ్యాప్ ఇద్దామనేసి. అందుకే మనం మేము కూడా ఫిష్ తెచ్చుకుని ఉంటాం అనమాట. సో ఈ విధంగా లాస్ట్ ఫైనల్ స్టేజ్కి అయితే మనకి ఇక్కడ గుత్తొంకాయ కర్రీ అయితే వచ్చేసిందండి. ఇది మా రోజు ఈరోజు ఆ రోజు వచ్చేసి మా ఇంట్లో ఇది స్పెషల్ అనమాట. లైట్గా అక్కడ అత్తమ్మ వచ్చేసి పైన కొత్తిమీరతో గార్నిష్ అయితే చేస్తున్నారు. కొత్తిమీరతో గార్నిష్ చేస్తేనే ఆ కర్రీ మనకి ఎండ్ అయినట్లు కదా. లైట్గా అక్కడ వచ్చేసి కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నారు. లాస్ట్లో వచ్చేసి కసూరి మేతి, ఇట్లా కర్రీస్లో లాస్ట్ కసూరి మేతి యాడ్ చేస్తే అట్లా ఆ కర్రీకి వచ్చేసి టేస్ట్ ఇంకా మరింత రెట్టింపు అవుతుందన్నమాట. మొత్తానికైతే మన గుత్తొంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా ఎందుకు ఆలస్యం, తినడం లేదంటే ఇక్కడ వచ్చేసాక పెరుగు పచ్చడికైతే ఆనియన్స్ కట్ చేస్తున్నారు. అక్కడ వచ్చేసి అక్క ఆనియన్స్ కట్ చేసుకుంటే అక్కడ బ్లాక్ కలర్ అంతా లేయర్ ఉంది కదా, అది కంప్లీట్గా అయితే తీసేయాలని చెప్తున్నారనమాట అక్క. అది వాడుకోకూడదు, అవి పోతే పోనీ ఆ లేయర్ అంతా కంప్లీట్గా తీసేసిన తర్వాత మనము చూసుకోవాలి. ఇదండి ఇవాళ video. Thank you for watching. Bye bye.